Tirumala laddu ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సహజంగా తిరుమల లడ్డు తయారీలో నాణ్యమైన నెయ్యి ఉపయోగిస్తారు. ఇందుకు సంబంధించి టెండర్ల ప్రక్రియ ఉంటుంది. కొన్ని దశాబ్దాలుగా ఈ టెండర్ల ప్రక్రియ కొనసాగుతోంది. అయితే లడ్డూ తయారీకి సంబంధించి గతంలో ఎన్నడూ లేని ఆరోపణలు తాజాగా తెర మీదకు వచ్చాయి. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగిస్తున్నారన్న ఆరోపణలు హల్చల్ చేస్తున్నాయి.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలు దుమారం రేపాయి. ఈ ఆరోపణలు చేసింది సాదాసీదా వ్యక్తి కాదు, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు. ఎటువంటి ఆధారాలు లేకుండా తిరుమల లడ్డూ వంటి సున్నితమైన అంశం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించరని అందరూ అనుకుంటారు. దీంతో తిరుమల లడ్డూ తయారీలో నాణ్యమైన నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడి ఉంటారని శ్రీవారి భక్తకోటి అనుకోసాగింది. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వాడారన్న వార్తలు విని శ్రీవారి భక్తులు ఆగ్రహంతో ఊగిపోయారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నవన్నారు. ఈ నేపథ్యంలో ఇందుకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.
తిరుమల లడ్డూ వెంకటేశ్వర స్వామి భక్తులకు ఎంతో పవిత్రమైంది. శ్రీవారి దర్శనానికి తిరుమల వెళ్లి వచ్చిన వారు తమ బంధుమిత్రులకు, చుట్టుపక్కల వారికి లడ్డూలు పంపిణీ చేస్తుంటారు. అలా ఇచ్చిన లడ్డూలను అందరూ కళ్లకద్దుకుని తీసుకుంటారు. అంతటి పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది.
లడ్డూ తయారీ కాంట్రవర్సీ అయింది. పవిత్రతకు మారుపేరు లాంటి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందన్న వార్తలు భక్తజనంలో కలకలం రేపాయి. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఈ చేదు వాస్తవాన్ని బయటపెట్టడంతో శ్రీవారి భక్తులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న ఆరోపణలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో TTD ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలారావు స్పందించారు. నెయ్యి నాణ్యతపై కొంతకాలంగా ఆరోపణలొస్తున్న మాట వాస్తవమేనన్నారు. నాణ్యతా లోపాన్ని తాను కూడా గమనించానన్నారు. అయితే నెయ్యి నాణ్యతను నిర్ధారించడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సొంత ప్రయోగశాల లేదన్నారు. నెయ్యి నాణ్యతను నిర్ధారించడానికి బయట ప్రయోగశాలలపై ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. కేవలం నాలుగు వందల పదకొండు రూపాయలకే కిలో నెయ్యి సరఫరా చేశారని శ్యామలారావు వెల్లడించారు. అయితే ఇంత తక్కువ ధరకు ఎవరూ నెయ్యి సరఫరా చేయరని ఆయన వెల్లడించారు.
ఇక్కడ అందరితోని మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకుంటే గీ క్వాలిటీ బాగాలేదనేది చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. లడ్డూ పోటు మనకున్న స్టాఫ్ కూడా వాళ్ళు కూడా దీనివలన లడ్డూ క్వాలిటీ దెబ్బతింటుంది అనేది ఒకటి. తర్వాత ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడిన తర్వాత లడ్డూ క్వాలిటీ బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి. మేము కూడా స్వయంగా అందరం ఆఫీసర్స్ కూడా చూస్తే శాంపుల్స్ క్వాలిటీ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూసాం. అవి నెయ్యి లేకపోతే నూనె అనే విధంగా ఉన్న పరిస్థితులు కొన్ని చూసాము.
తిరుమలకు సరఫరా అవుతున్న నెయ్యి నాణ్యతను పరీక్షించడానికి గుజరాత్లోని ప్రముఖ ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించినట్లు శ్యామలారావు పేర్కొన్నారు. అయితే నెయ్యి కల్తీ జరిగినట్లు ఎన్డీడీబీ ల్యాబ్ నిర్ధారించిందన్నారు. ల్యాబ్ రిపోర్టు ప్రకారం నెయ్యి నాణ్యత వంద పాయింట్లకు బదులుగా ఇరవై పాయింట్లే ఉందన్నారు. నెయ్యి కల్తీ జరిగిందన్న విషయం తెలిసిన వెంటనే చర్యలకు ఉపక్రమించామన్నారు శ్యామలారావు. లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలు నిరాధారం కావంటున్నారు నిపుణులు. ఇందుకు సంబంధించిన విజిలెన్స్ రిపోర్టును ఆధారం చేసుకునే చంద్రబాబు నాయుడు ఈ కఠోర నిజాన్ని బయటపెట్టారని భక్తులు నమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలకు నూటికి నూరు శాతం ఆధారాలున్నాయన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. కమిషన్ల కోసం కక్కుర్తి పడే తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి లడ్డూలో కల్తీకి పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఆరోపించారు.
ప్రపంచవ్యాప్తంగా హిందువులకు ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించింది భూమన వైవి సుబ్బారెడ్డేనని ధ్వజమెత్తారు. వాస్తవానికి దేశవ్యాప్తంగా కర్ణాటక, పంజాబ్ రాష్ట్రాల్లో మాత్రమే నాణ్యమైన ఆవు నెయ్యి అందుబాటులో ఉందన్నారు టీడీపీ నేతలు. అయితే కర్ణాటక, పంజాబ్ రాష్ట్రాలను కాదని నెయ్యి సరఫరాలో ఏమాత్రం అనుభవం లేని ఇతర రాష్ట్రాల్లోని ట్రేడర్ల నుంచి జగన్ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కొనుగోలు చేసిందని మండిపడ్డారు. ఇదంతా డబ్బుల కోసం కక్కుర్తిపడే గత ప్రభుత్వం చేసిందని ధ్వజమెత్తారు. ఉద్దేశపూర్వకంగానే తిరుమల లడ్డూ నాణ్యతను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగజార్చిందని మండిపడ్డారు. ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో కమిషన్ల సంస్కృతిని తీసుకొచ్చింది గతంలోని వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వమేనన్నారు. ఇదిలా ఉంటే తిరుమల లడ్డూ కల్తీకి సంబంధించి ttd బోర్డు మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చేసిన ప్రమాణం ఛాలెంజ్కు తాను రెడీ అన్నారు ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్. లడ్డూ కల్తీకి సంబంధించి వైవి సుబ్బారెడ్డి చేసిన సవాల్ను తాను స్వీకరిస్తున్నానన్నారు.
వాళ్ళు గుండె పైన చేయి పెట్టుకుని ఒక మాట్లాడమని చెప్పండి. నేను సూటిగా వాళ్ళు అడుగుతున్నా, ఎందుకు మీరు కేఎంఎఫ్ కాదని ఇతర ప్రైవేట్ సంస్థలకి మీరు నెయ్యి టెండర్ అందజేశారు? సూటిగా ప్రశ్నిస్తున్నా, గుండె పైన చేయబెట్టుకుని మాట్లాడమని చెప్పండి. ఎంత అన్యాయమో చెప్పండి. కేఎంఎఫ్ ఏంటండి? It's cooperative Karnataka milk federation. Pure కౌగితో నెయ్యి తయారు చేస్తారు, ఆవు పాలతో నెయ్యి తయారు చేస్తారు. అలాంటి అలాంటి కంపెనీ కాదని కావాలని వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పగించారు. ఇప్పుడు ఏమైంది? అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి. మేము వదిలిపెట్టాం.
గతంలోని వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డూను భక్తులకు దూరం చేశారన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడి గత ప్రభుత్వం లడ్డూ ప్రసాదాన్ని కలుషితం చేశారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని లోకేష్ ఆరోపించారు. ఇందుకు సంబంధించి తమ వద్ద ఆధారాలున్నాయన్నారు. శ్రీవారి లడ్డూల తయారీకి జంతువుల కొవ్వును ఉపయోగించినట్లు తమ వద్ద స్పష్టమైన ఆధారాలున్నాయన్నారు. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగించినట్లు ఇందుకు సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్ ఈ ఆరోపణలను స్పష్టం చేసిందన్నారు. అంతేకాదు, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ధర్మారెడ్డి వచ్చాకే భారీ ఎత్తున నెయ్యి సరఫరాలో గోల్మాల్ జరిగిందని ఘాటు ఆరోపణలు చేశారు. కల్తీ నెయ్యికి కారకులైన వారెవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. నెయ్యి కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడిన వారి నుంచి సొమ్ములు రికవరీ చేసి సదరు సొమ్మును శ్రీవారి హుండీలో వేయిస్తామన్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై ttd మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు స్పందించారు. తిరుమలలో ప్రసాదాల నాణ్యతపై గతంలో అనేకసార్లు అధికారుల దృష్టికి తాను తీసుకెళ్లానన్నారు. గతంలో అనేకసార్లు ఇదే అంశానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, ఈవో దృష్టికి తాను తీసుకెళ్లానని అన్నారు. అయితే తనది ఒంటరి పోరాటం అయిపోయిందని వాపోయారు. తన మాటలను ఎవరూ పట్టించుకోలేదన్నారు. అంతేకాదు, తోటి అర్చకులెవరూ తనకు మద్దతు తెలియజేయలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ హయాంలో ఐదు సంవత్సరాల పాటు ఈ మహాపాపం జరిగిందని రమణ దీక్షితులు ఆవేదన వ్యక్తం చేశారు.
పవిత్రమైన లడ్డూలో నాణ్యమైన నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు కలపడం మహాపాపమన్నారు ఆయన.
పూర్తి నమ్మకంతో భగవంతుడు అక్కడ వేంచేసి ఉన్నారు, ఆయనకు మనం భక్తితో నైవేద్యం పెడుతున్నాము, ఇది మన అదృష్టమని తలుచుకుంటూ స్వామివారికి మనం నైవేద్యం పెట్టినప్పుడు స్వామివారు తప్పకుండా స్వీకరిస్తారు. స్వామివారు ఎప్పుడు ప్రసన్నమవుతారో మనకందరికీ కూడా మంచి జరుగుతుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఇటువంటి అవాంతరాలు, అతివృష్టి, అనావృష్టి, కరువు, కాటకాలు, యుద్ధ భయం, చోర భయం, రోగ భయం ఇవన్నీ లేకుండా దేశం క్షేమంగా ఉంటుంది.
మొత్తం మీద యావత్ హైందవులకు పరమ పవిత్రమైన తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న ఆరోపణలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇందుకు సంబంధించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.